పంచాయతీలకు నిలయంగా మారిన పొంగనూరు పోలీస్ స్టేషన్ చిత్తూరు జిల్లా పొంగనూరు పోలీస్ స్టేషన్ లో ఆర్థిక లావాదేవీల పంచాయతీలు రైటర్ మరియు ఏఎస్ఐ గా విద్యుత్ నిర్వహిస్తున్న దామోదర్ ఇద్దరు వ్యక్తుల మధ్య ఆర్థిక లావాదేవీల విషయమై నిజానిజాలు తెలుసుకోకుండా అనవసరముగా ఒక వ్యక్తి పైన స్టేషన్ లో చేయి చేసుకోవడం జరిగింది గతంలో కూడా ఏఎస్ఐ దామోదర్ కిలికిరి పోలీస్ స్టేషన్ లో విధు నిర్వహిస్తున్నప్పుడు ఏసీబీకి వలలో చిక్కి సస్పెండ్ అవ్వటం జరిగింది అయితే తిరిగి విధుల్లోకి వచ్చిన చేతి మారలేదు సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని బాధితులు గోడు విన్నపిస్తున్నారు బాషా నేను కొత్తపేట సర్కల్లో చికెన్ షాప్ పెట్టుకుంటున్నాను నేను వ్యాపారం చేసినాను సిద్దిక్ అనే వ్యక్తి దగ్గర వ్యాపారం చేసినాను రెండున్నర రెండున్నర లక్షల నుంచి రెండు ఆరు లక్షల వరకు మా అప్పు ఉన్నాను నేను ఆయన చెప్పినాను పదహైదవ తేదీ కుదురుతుంది ఇస్తాను అని పదహైదో తేదీ కుదరలేదు మళ్ళీ టైం అడిగినాను ఐదో తేదీ ఇస్తానని చెక్కి రాసి మడు రాసి ఇచ్చినాను ఐదో తేదీ టైం ఇంకా ఉంది ఐదో తేదీ ఈ రోజు మూడో తేదీని నేను వచ్చేసి ఎట్లంటే ఇట్లా కాడ వచ్చి బూతులు మాట్లాడి చెప్పేసిపోయినాడు నేను అడిగి అడుక్కొని చెప్పినాను నా వల్ల కావడం లేదు ఐదో తేదీ టైం ఇచ్చినావు కదా ఇస్తాననేసి కానీ ఈరోజు తెల్లతని ఏఎస్ఏ ఫోన్ చేసినా టిఫన్ చేస్తా ఉంటే ఇట్లా ఒక దగ్గరికి రారా అని నేను హడావడిగా పోతిని ఆడపోతే నా మాట ఎవరు వినడం లేదు ఇట్లా అప్పు ఉండవు అంటే డౌన్ సార్ అని చెప్తున్నాను డబ్బులు పెట్టరా ఇట్లా అట్లా అట్లని ఎట్లా అంటే తిట్టినాడు నా వల్ల కాదు సార్ నేను వ్యాపారం చేసినాను వ్యాపారంలో లాస్ అయిపోయినాను నేను ఇస్తానన్నాను అయితే తేదీ వరకు టైం అడిగినాను ఇస్తానని చెప్తే కూడా సార్ ఎట్లంటే అమ్మ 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 అని చెల్లెలు ఎట్లంటే బుడ్లు తిడుతున్నాడు ఎందుకు సార్ అంటే వచ్చి పైన వచ్చి కొట్టినాడు ఈ పక్క కొట్టి ఇది కన్ను అంతా ఎర్రగైపోయింది ఆయన నా మాట ఏమీ వినడం లేదు నా వల్ల కావడం లేదు ఈ పక్క అంతా ఇది ఎంత నొప్పి ఎత్తుకునింది నా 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 పక్క ఎవరూ మాట్లాడడం లేదు స్టేషన్ అంతా వచ్చి నాకే అరుస్తున్నారు కానీ వన్ బుక్ ఏం పట్ల నేనేం తప్పు చేయలేదు సార్ వ్యాపారం చేసినాను లాస్ అయిపోయినాను నా వల్ల ఆడము నేను కానీ ఏడో ఏదో లోన్ తీసి ఇస్తానని చెప్పినాను ఆడికి ఒప్పుకోవడం లేదు ఎస్ఏ సార్ వచ్చి ఎట్లంటే అమ్మ చెల్లెలు ఎట్లా అంటే ఎట్లా ఇంట్లో వాళ్ళకంతా తిరుగుతాడు ఎందుకు సార్ అంటే ఇట్లా పెట్టి కొట్టినారు కొట్టే కొట్టేకి వస్తాడో వాళ్ళేమంటే నా మాట ఏం ఏమి నాకు నా ఏమీ ఏం లేదు సార్ నేను కావాలంటే మేము మసీదుకి మసీదుకి పోవాలని అనుకుంటాను నన్ను మా వాళ్ళ దగ్గరికి ప్రకారం కదా నా వల్ల కావడం లేదు ఇంత నొప్పి ఎత్తుకొని నేనేం తప్పు చేసినా సార్ నేను ఎక్కువ వ్యాపారం చేసినాను అంతే నేను అప్పు అప్పు కూడా తీసుకున్నాను అందుకే వ్యాపారం చేసినా వ్యాపారం కూడా లాస్ అయిపోయినాను నా వల్ల ఇప్పుడు కావడం లేదు నన్ను పెద్ద వాళ్ళ దగ్గరికి నా పెద్దవాళ్ళ దగ్గరికి నేను పోతా ఉన్నాను